తిరుమల శ్రీవారిని పలువురు సినీ హీరో హీరోయిన్లు, రచయితలు దర్శనం చేసుకున్నారు. వారు ఈరోజు నైవేద్య విరామ సమయంలో కూడా స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఇందులో ముఖ్యంగా నారా రోహిత్, అలాగే రచయిత కోన వెంకట్, అలాగే నటి అషు రెడ్డిలు కూడా వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నారా రోహిత్ ఆలయం వెలుపల బయటకు వచ్చిన సందర్భంలో భక్తులు ఆయనతో ఫోటోలు తీసుకోవడానికి పోటీ పడ్డారు. అలాగే నటి అషురెడ్డి కూడా బయటకు వచ్చిన సందర్భంలో భక్తులు పెద్ద ఎత్తున ఆమెతో సెల్ఫీ తీసుకోవడానికి పోటీ పడ్డారు.
சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது
కొత్త మాట్లాడుతాను మాట్లాడారు కదా, నువ్వు కూడా సోషల్ మీడియాలో మాట్లాడిస్తారా? మాట్లాడిస్తా. కరెక్టే.
சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால்
Legal action will be taken against the violators.
ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ
వచ్చాను, నడుచుకుంటూ వచ్చాను.
जो भक्त
నాకు పడతావు, ఇద్దరం పడతాం.
ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು.
నేరుగా వచ్చాను, నిలబడకండి, వచ్చాను, నేరుగా వచ్చాను. మీరు రండి, మీరు నేరుగా రండి, నేను మాతో వచ్చేయండి.